ఒక మహిళా సీఈఓ ఒక వృద్ధుడిని వివాహం చేసుకున్నప్పుడు ఈమె ఇది గమనించింది. వడియాలని ఆరబెట్టడానికి రోల్స్ రాయిస్ కార్ ని వాడుతూ ఉండడం మరియు ఇంటి పని మనిషి ఈమెకు ఒక అద్భుతమైన ఇంపీరియల్ జేడ్ బ్రేస్లెట్ ను బహుమతిగా ఇచ్చింది. సీఈఓ ఇది చాలా విలువైనది అని అనుకుని తిరిగి ఇవ్వడానికి ప్రయత్నించింది. కానీ వృద్ధుడు ఇలా చెప్తాడు, ఇది విలువైనది కాదు, బ్రీఫ్ కేస్ లో ఇటువంటివి చాలా ఉన్నాయి. తర్వాత ఈమె చూస్తుంది టేబుల్ పైన చాలా ఖరీదైన ఆహార పదార్థాలు ఉండడం, కింగ్ క్రాబ్ డిప్పింగ్ బాల్, ఇంకా చాలా వెరైటీ ఫుడ్ ఐటమ్స్. వృద్ధుడు తర్వాత సోయా సాస్ ని వేస్తూ ఉన్న సమయంలో సాస్ కిందకు పడిపోతుంది. వృద్ధుడు ఆ సోయా సాస్ ని క్లీన్ చేయడానికి ఒక క్లాత్ ని తీసుకుంటాడు. సీఈఓ మళ్ళీ ఇది చూసి షాక్ అయిపోతుంది. ఎందుకంటే ఇది అమూల్యమైన వెండి పులి చర్మం, అతను టేబుల్ ని తుడవడానికి ఉపయోగించాడు. సీఈఓ ఇది చూసి షాక్ అయిపోతుంది. ఏందిరా, నేను నిజంగానే ఒక చెత్త ఏరుకునే వ్యక్తిని పెళ్లి చేసుకున్నానా లేకుంటే ఒక ధనవంతుడిని పెళ్లి చేసుకున్నానా అని. నిజానికి ఈ వ్యక్తి ప్రపంచంలోనే చాలా పెద్ద ధనవంతుడు, కానీ ఇతను పాత బట్టలు వేసుకొని రోడ్లపైన చెత్త ఏరుకుంటూ తిరుగుతూ ఉంటాడు. కొడుకు ఇది చూసి నాన్న పైన చాలా కోప్పడతాడు. నాన్న మిమ్మల్ని ఇలాగే వదిలేస్తే మీరు పిచ్చోళ్ళైపోతారు, మీరు తొందరగా మళ్ళీ ఇంకొక పెళ్లి చేసుకోండి అని చెప్తాడు. వృద్ధుడికి తెలుసు డబ్బులు సంపాదించడం అంటే చాలా ఈజీ, కానీ ప్రజెంట్ ఇప్పుడు లైఫ్ పార్ట్నర్ ని వెతకడం అంటే చాలా కష్టమని. సడన్ గా అప్పుడే ఒక అమ్మాయి ఇతనికి కనిపిస్తుంది. ఇతను కొంచెంలో ఆ కారుని ఆపేస్తాడు. అమ్మాయి అతని చేయిని పట్టుకుని నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడుగుతుంది. ఇతను సరే అని ఒప్పుకుంటాడు. ఇంకా వీళ్ళిద్దరూ కొంచెం కూడా లేట్ చేయకుండా పెళ్లి చేసుకుంటారు. నిజానికి ఈ అమ్మాయి ఒక పెద్ద కంపెనీ యొక్క ప్రెసిడెంట్ అయి ఉంటుంది. కానీ ఈమె ఫ్యామిలీ మెంబర్స్ ఈమెను ఫోర్స్ చేస్తూ ఉంటారు, నువ్వు మేము చెప్పిన వ్యక్తినే పెళ్లి చేసుకోవాలి, ఎందుకంటే ప్రజెంట్ మన ఫ్యామిలీ కండిషన్ బాగోలేదు. దీంతో ఈమె రోడ్డు పైన వెళ్తూ ఉన్న ఈ వ్యక్తిని పెళ్లి చేసుకుంటుంది. సీఈఓ ఈ వ్యక్తితో ఇంటికి వెళ్ళిన తర్వాత షాక్ అయిపోతుంది ఇక్కడ ఉన్న దృశ్యాన్ని చూసి.